హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4th standard Pune Maharashtra government Telugu చూస్తూ ఉన్నాము. తెలుగు బిడ్డ 10వ లెసను బాలభారతిలోనిది. ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఎప్పుడు వరకు నిద్రపోరాదు? ప్రొద్దు పొడుచు వరకు. చంద్రమండల యాత్ర సాధ్యమనుటకు మగును శ్రద్ధ కలిగినేని. శ్రద్ధ కలిగితే చంద్రమండలం కూడా యాత్ర కరెక్ట్గా జరుగుతుంది. ఇల్లు చక్కదిద్దుకొను సమయము దీపం ఉన్నప్పుడే. మానవునకు కావలసింది కలిసికట్టుతనము. ఒక్కొక్క వాక్యములో సమాధానములు రాయండి. సోమరితనము ఏ విషయంలో ఉండరాదు? శుచి శుభ్రములు పాటించడములో వచ్చేసి సోమరితనము పనికిరాదు. చదువు రావాలంటే ఏమి అవసరము? శ్రద్ధ పెట్టి చదవాలి, అప్పుడే చదువు వస్తుంది. తిరిగి రానిది ఏది? వ్యర్థమైనటువంటి కాలము, సమయము తిరిగి రానిది. జనులు ఎటువంటి భావాన్ని పెంచుకోవాలి? జనులు ఐకమత్య భావాన్ని పెంచుకోవాలి. 4-5 వాక్యాల్లో సమాధానాలు రాయండి. మానవుడు ఎటువంటి పనులను చేయరాదు? మానవుడు సూర్యోదయం వరకు నిద్రపోరాదు. శుచి శుభ్రతలు పాటించడంలో సోమరితనము పనికిరాదు. ఈ విషయాలు తెలుసుకొని ప్రవర్తించాలి. శ్రద్ధ ఉన్నచో ఏమి సాధించవచ్చు? శ్రద్ధ పెట్టి చదివినచో తెలుసుకోలేని విషయాలంటూ ఉండదు. శ్రద్ధ ఉన్నచో మనము చంద్రమండలానికి కూడా తేలికగా వెళ్ళవచ్చు. దీపము ఉండగానే ఇల్లు దిద్దుకో అంటే ఏమిటి? కాలాన్ని వ్యర్థముగా ఎప్పుడు గడపరాదు. ఎందుకనగా వ్యర్థమైనటువంటి కాలం తిరిగి మనకు పొందలేము. వెలుతురు ఉండగానే మనం వచ్చేసి ఇంటిని శుభ్రం చేసుకొనటము మనకు కనుక కాలం విలువ తెలుసుకొని గడపవలెను. శుచి శుభ్రములను పాటించుటకు నీవేం చేయుదువు? శుచి శుభ్రములను పాటించుటకు ఇంటి చుట్టుపక్కల ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే చెత్త పేరుకుపోతుంది. తద్వారా దుర్వాసన వస్తుంది. ఆ దుర్వాసన పీల్చడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. చంద్రమండలానికి మొదట వెళ్ళినటువంటి వాళ్ళ పేర్లు మీరు కనుక్కొని రాయండి. తర్వాత వచ్చేసి ఐకమత్యము అవసరము అని ఎట్లు చెప్పగలవు? ఆటలకైనా పాటలకైనా అందరూ కలిసిమెలిసి ఉండడము అవసరము. అందరూ ఐకమత్యాన్ని అలవర్చుకుంటే భావి జీవితంలో కీర్తి పొందగలుగుతాము. ఖాళీలను పూరించము. సోమరితనమేలా శుచి శుభ్రముల యందు. శ్రద్ధయున్న రాని చదువు లేదు. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు. కలిసికట్టు తనము ఘనము గావలే. వ్యతిరేక పదాలు రాయండి. వెలుగు, చీకటి, సోమరితనము, చురుకుదనము, శ్రద్ధ, అశ్రద్ధ, సాధ్యము, అసాధ్యము, వేగము, మెల్లగా, శుభ్రము, అపరిశుభ్రము, సులభము, కష్టము. క్రింది పదాలను సొంత వాక్యాల్లో ప్రయోగించి రాయండి. శుచి శుభ్రములు. ఇంటిని శుచి శుభ్రములు పాటించి చక్కగా ఉంచుకోవాలి. సులభ సాధ్యములు. ప్రతిరోజు మనము ఏ రోజు పాఠంలో ఆ రోజు పూర్తి చేసినట్లయితే పరీక్షల సమయంలో సులభ సాధ్యము అవుతుంది. దిద్దుకోవలెను. పిల్లలు తప్పు చేసినట్లు అయితే వారి తప్పులను తెలుసుకొని సరిదిద్దుకోవలెను. కలిసికట్టుతనము. మనమందరము జాతి మత భేదములు లేకుండా కలిసికట్టుతనముగా మెలగాలి. తేజరిల్లు. దీపావళి రోజున ఊరంతా దీపాలతో అలంకరించి తేజరిల్లుగా ఉంటుంది. క్రింది వాక్యాలను ఏ కాలంలోకి చెందినదో చెప్పండి, రాయండి. వారు శ్రద్ధగా చదివిరి. చదివేశారు, ఆల్రెడీ చదివేశారు కాబట్టి అది భూతకాలంలో ఉంది. తల్లి పాలు బిడ్డలకు బలమునిస్తాయి. అది వచ్చేసి తల్లి కానీ పాలు కానీ ఇచ్చినట్లయితే బలాన్ని ఇస్తాయి. సో కాబట్టి భవిష్యత్ కాలంలో ఉన్నది. వారు శుచి శుభ్రములను పాటించుచున్నారు. సో ఇప్పుడు పాటిస్తూ ఉన్నారు కాబట్టి అది వచ్చేసి వర్తమాన కాలంలో ఉన్నది. విషయము పదాలు వచ్చేసి చూడండి. ఇల్లు అంటే గృహము, ఇల్లు అంటే గృహము, వంట అనేటువంటిది ఉంటుంది. పండుగ అంటే దీపావళి, వెలుగు అనేటువంటిది ఉంటుంది. చెట్టు అంటే శాఖ అంటే బ్రాంచెస్ అనమాట, కొమ్మలు. వృక్షము చెట్టుని వృక్షము అని కూడా అంటాము. నిఘంటువులు, ఉపాధ్యాయుడు అంటే గురువు, గృహము అంటే ఇల్లు, దీపావళి అంటే దీపావళి వరుసని దీపావళి అంటారు. పుష్పము అంటే పువ్వు, వంట అంటే పదార్థము వండుట, వెలుగు అంటే కాంతి. తర్వాత మనం వచ్చేసి డైరీ రాయడము అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. దినచర్య దర్శిని. ఇప్పుడు వచ్చేసి డైరీలో వచ్చేసి సెప్టెంబర్ నెలలో ఉదయము పలానా రోజు డేట్ వేసుకొని ఉదయం వచ్చేసి 5 గంటల నుంచి 5:30 వరకు నిద్రలేయడము, పళ్ళు తోమడము, స్నానం చేయడము. 6 గంటల నుంచి ఏం చేస్తాము, చదువుకొనడము, అల్పాహారం తీసుకోవడము. 6:30 పాఠశాలకు బయలుదేరుట, 7 గంటలకు వచ్చేసి పాఠశాలలో ప్రవేశము, 7:30 ప్రార్థన అనేటువంటిది చేయడం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం ఏం చేస్తాము, భోజనం చేస్తాము. సాయంత్రం ఆటలు ఆట, చదవడము, రాయడము. రాత్రి వచ్చేసి రాత్రి భోజనం చేసి పాలు తాగి నిద్రపోవుట. ముఖ్యాంశాలు. ఈరోజు నేను నా పాఠశాలకు చాలా త్వరగా పాఠాలను త్వరగా రాసేసాను, చదివాను, బడిలో నా స్నేహితులను కలిశాను. ఈ విధంగా మీకు ఏమి తోచిందో that means వచ్చేసి అక్కడ ఆ రోజు మీరు మర్చిపోలేనటువంటి సంఘటన కానీ, లేదా మీరు ఏదైనా మంచి పనులు చేసి ఉంటే ఆ సంఘటనలు కావచ్చు, ఏదైనా సరే మీరు వాటిని మర్చిపోలేనటువంటి సంఘటనలను ఆ రోజు తేదీల్లో మీరు రాయవచ్చు డైరీలలో.